అందరికీ నమస్కారం అండి. ప్రెగ్నెన్సీలో అంటే గర్భిణీ స్త్రీలకి కోవిడ్ వస్తే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, వాళ్ళకి అవుట్కమ్స్ ఎలా ఉంటాయి, ఇలా చాలా డౌట్స్ అడుగుతున్నారండి. సో దీని గురించి నేను వీడియో తీసాను. మోస్ట్ కామన్ క్వశ్చన్స్కి నేను ఈ వీడియోలో ఆన్సర్ చేయదలుచుకున్నాను. సో వాళ్ళు అడిగిన ఒక క్వశ్చన్ ఏంటంటే, ప్రెగ్నెన్సీలో గర్భిణీ స్త్రీలకు కోవిడ్ నైన్టీన్ వస్తే తీవ్రంగా ఉంటుందా? లేదండి. గర్భిణీ స్త్రీలకు కోవిడ్ నైన్టీన్ వచ్చినా కూడా వాళ్ళంతా చాలా బాగా రికవర్ అవుతున్నారు. మన ఓల్డ్ రీసెర్చ్ చూసినా కూడా, మన ప్రపంచవ్యాప్తంగా పబ్లికేషన్ రీసెర్చ్ పేపర్ చూసినా కూడా గర్భిణీ స్త్రీలకు కనుక కోవిడ్ నైన్టీన్ వస్తే వాళ్ళు చాలా బాగా రికవర్ అవుతున్నారు. ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా సీరియస్ కూడా రికవర్ అవుతున్నారు. నా ఓన్ పర్సనల్ ఎక్స్పీరియన్స్లో కూడా నేను చాలా మంది గర్భిణీ స్త్రీలని కోవిడ్ పేషెంట్స్ కోవిడ్ నైన్టీన్ వచ్చి వైద్యం చేశాను. వాళ్ళందరూ కూడా హ్యాపీగా రికవర్ అయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, సో మీకు కనుక ప్రెగ్నెన్సీ గర్భిణీ స్త్రీలకు కోవిడ్ నైన్టీన్ లక్షణాలు కనుక కనపడితే, సో మీకు కనుక ఏమైనా జ్వరం వచ్చినా, గొంతుకు నొప్పి వచ్చినా, నీరసంగా ఉన్నా, ఆకలి అయిపోయినా, దగ్గు వచ్చినా, ఆయాసం వచ్చినా, వాసన తెలియపోయినా, సో ఏం చేయాలి? మీకు కనుక కోవిడ్ లక్షణాలు కనుక కనపడితే దయచేసి మీ డాక్టర్కి కాల్ చేసి కోవిడ్ నైన్టీన్ టెస్ట్ చేయించుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ వాళ్ళు అడుగుతుంది ఏంటంటే, ఈ ప్రెగ్నెన్సీ టైంలో కోవిడ్ నైన్టీన్ వచ్చి మనం ఆ ఇన్ఫెక్షన్ లోపల గర్భంలో ఉన్న బిడ్డకి పాస్ ఆన్ అవుద్దా? ఇప్పుడు దాకా ప్రపంచవ్యాప్తంగా ఒక్క ప్రూఫ్ కూడా లేదండి. సో వెర్టికల్ ట్రాన్స్మిషన్ అంటామండి. అంటే మనకి మదర్ నుంచి, ప్రెగ్నెంట్ మదర్ నుంచి లోపల గర్భంలో ఉన్న బేబీకి ట్రాన్స్మిట్ అయినట్టు కోవిడ్ కరోనా వైరస్ ట్రాన్స్మిట్ అయినట్టు ప్రపంచంలో ఎక్కడ ఒక్క ప్రూఫ్ కూడా లేదు. సో ఇన్ షార్ట్ ట్రాన్స్మిట్ అవ్వదు. సో మీ ప్రెగ్నెన్సీలో కరోనా వైరస్ వచ్చినా మీ బేబీ, మీకు గర్భంలో బేబీకి కరోనా వైరస్ రాదు. నెక్స్ట్ క్వశ్చన్, కోవిడ్ నైన్టీన్ వస్తాం వల్ల ప్రెగ్నెన్సీలో ఏమైనా సమస్యలు ఏమైనా సమస్యలు వస్తాయా? అసలు ఈ ప్రెగ్నెంట్ లేడీస్కి, గర్భిణీ స్త్రీలకు కోవిడ్ నైన్టీన్ వచ్చినా కూడా చాలా బాగా రికవర్ అవుతున్నారండి. వాళ్ళకి ప్రెగ్నెన్సీ కూడా వాళ్ళకి మామూలుగా ఎలా అవుద్దో అలా జరిగిపోతుందండి. వాళ్ళకి వేరే కొత్త కాంప్లికేషన్స్ ఏమి రావట్లేదు. చాలా కొద్ది మందిలో ఎవరికన్నా కొంచెం మరీ సీరియస్ అవుతే వాళ్ళు ఏంటంటే పిల్లలు ప్రీ టైమ్ డెలివరీస్ అనమాట, నెల నెలలు నిండకుండా పడుతున్నారు. But most of the pregnant ladies they doing very well. వాళ్ళ ప్రెగ్నెన్సీలో కూడా ఎటువంటి కాంప్లికేషన్స్ రావట్లేదు. నెక్స్ట్ క్వశ్చన్, అందరూ ఈ ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళకి కనుక కోవిడ్ నైన్టీన్ వస్తే ఏ మందులు వేసుకోవాలి? చాలా మంది అడుగుతున్న ప్రశ్న అండి. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రెగ్నెన్సీ టైంలో you should not self medicate. సొంతంగా ఎటువంటి మందులు వాడకూడదు.
మీ కనుక జ్వరం వస్తే మీరు పారాసిటమాల్ ట్యాబ్లెట్ వాడచ్చండి. అది మించి ఎటువంటి యాంటీబయాటిక్ ప్రెగ్నెన్సీ టైంలో వాడకూడదు. ఏ మాకు ఏంటంటే మీ డాక్టర్ అనుమతి లేకుండా ఎటువంటి యాంటీబయాటిక్ వాడకూడదండి. మాకు డ్రగ్స్ అన్నీనండి మాకు కేటగిరీస్ లిస్ట్ చేస్తారండి ప్రెగ్నెన్సీలో. Category A, category B, category C, category D, category X అని. సో ఈ యాంటీబయాటిక్స్ అన్ని కూడా డిఫరెంట్ కేటగిరీస్లో ఉంటాయి. దీంట్లో ఏంటంటే కేటగిరీ ఏ, కేటగిరీ బి డ్రగ్సే వాడాలి. సో చాలా కొద్ది కొద్ది రకమైన యాంటీబయాటిక్స్ ప్రెగ్నెన్సీలో వాడచ్చండి. సో మీ డాక్టర్ అనుమతి లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా దయచేసి ఎటువంటి యాంటీబయాటిక్స్ మెడికల్ షాప్లో కొనుక్కుని మా హస్బెండ్ వేసుకుంటున్నాడు, మా చుట్టాలు వేసుకుంటున్నాడు, దయచేసి ఎటువంటి యాంటీబయాటిక్స్ వాడద్దు. There are some antibiotics, కొన్ని యాంటీబయాటిక్స్ ఉన్నాయండి, అవి ప్రెగ్నెన్సీ టైంలో వాడచ్చు. మీ డాక్టర్ అది మీ మీ సివియారిటీ, మీ సిమ్టమ్స్, మీరు మైల్డ్ కేసా, మోడరేట్ కేసా, సివియర్ కేసా, దాన్ని కేటగరైజ్ చేసి దాన్ని బట్టి మీరు ఎటువంటి యాంటీబయాటిక్స్ వాడాలో మీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు. సో డాక్టర్ అనుమతి లేకుండా దయచేసి ఎటువంటి యాంటీబయాటిక్స్ వాడకూడదు ప్రెగ్నెన్సీ. సో ప్రెగ్నెంట్ లేడీస్ ఇంకో క్వశ్చన్ ఎక్కువ అడుగుతున్నారంటే కోవిడ్ నైన్టీన్ రాకుండా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? సో కోవిడ్ నైన్టీన్ మీకు రాకుండా ప్రికాషన్ తీసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో ఎవరైనా సిక్ అయ్యారనుకోండి, మీ ఇంట్లో ఎవరికైనా జ్వరం వచ్చినా, ఏమన్నా సిక్ వాళ్ళు కనుక నీరస పడిపోయినా, ఒళ్ళు నొప్పులు ఎలా ఉన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐసోలేట్ చేసేయండి. Separate room, separate bathroom. Next మీరు ఏంటంటే మాస్క్ వేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్ హైజీన్, మీ చేతుల్ని ట్వంటీ సెకండ్స్ సోప్ వాటర్ కడుక్కోకుండా దయచేసి మీ కళ్ళు, నోరు, ముక్కుని ముట్టుకోవద్దు. మరియు మీరు ఫిజికల్ డిస్టెన్సింగ్ అంటే సామాజిక దూరం పాటించాలి. ఎవరికన్నా మీరు బయటికి వెళ్తే ఆరు అడుగుల దూరంలో ఉండాలి. సో మీకు కనుక ప్రెగ్నెన్సీ టైంలో కోవిడ్ నైన్టీన్ వస్తే దానివల్ల మీ రెగ్యులర్ మీరు గైనిక్ డాక్ మీ లేడీ డాక్టర్ని కలుస్తారు కదా, ఆ అపాయింట్మెంట్స్ ఏమైనా చేంజ్ ఉండదా? ఏం చేంజ్ ఉండదండి. సో మీరు డాక్టర్కి ముందే ఫోన్ చేసి మీరు ఇన్ఫార్మ్ చేయండి, ఎలాగా ఆ కోవిడ్ నైన్టీన్ ఉందంటే మీకు సెపరేట్ ఓపీ ఏ టైమింగ్స్లో రావాలి అవన్నీ కూడా your doctor will decide. So me regular appointments, regular care, regular scannings ఏమీ మారవండి. So everything as usual. So ఈ కోవిడ్ నైన్టీన్ వస్తాం వల్ల మీకు ఎటువంటి డెలివరీ చేస్తారు? సో డెలివరీ కూడా మార్పులే ఉండవండి. మీ కనుక మీ బాడీ అంతా సహకరిస్తే మీకు నార్మల్ వెజనల్ డెలివరీ అయిపోద్ది. లేదు ఏమైనా ఇబ్బందులు మీకు అవుతే దాన్ని మీ డాక్టర్ సిజేరియన్ సెక్షన్ ప్లాన్ చేస్తారండి. సో ఈ కోవిడ్ వస్తాం వల్ల స్పెషల్గా దానికి ఏం మార్పులే ఉండవండి. బట్ ఏంటంటే మీకు కనుక కోవిడ్ నైన్టీన్ ఉంటే మీకు లేబర్ టైంలో అంటే మీరు డెలివరీ టైంలో ఉంటే అక్కడ ఏంటంటే చుట్టుపక్కల డాక్టర్స్, నర్సెస్ వీళ్ళంతా పీపీలు వేసుకుని సెపరేట్ ప్రికాషన్స్ చేసి మిమ్మల్ని సెపరేట్ వార్డులో అందరు పేషెంట్స్తో కలపకుండా మిమ్మల్ని సెపరేట్ వార్డులు సెపరేట్ గా ట్రీట్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఈ ప్రెగ్నెంట్ లేడీస్ కోవిడ్ నైన్టీన్ వచ్చి ఆ లేబర్ టైంలో వాళ్ళకన్నా కోవిడ్ నైన్టీన్ ఉంటే వాళ్ళ పక్కన వాళ్ళ హస్బెండ్ ఉండొచ్చా? ఇది చాలా మంది అడుగుతున్నారండి. ఒకవేళ మీ హస్బెండ్ కనుక ఆల్రెడీ కోవిడ్ నైన్టీన్ వచ్చేసినా లేదా కోవిడ్ నైన్టీన్ వచ్చి తగ్గిపోయినా పక్కనే మీ హస్బెండ్ ఉండొచ్చండి. ఒకవేళ మీ హస్బెండ్ కనుక కోవిడ్ నైన్టీన్కి ఎక్స్పోజ్ అవ్వకుండా ఇప్పుడు దాకా ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటే మీ హస్బెండ్ కనుక మీ లేబర్ సో డెలివరీ టైంలో మీ పక్కన ఉందామని అనుకుంటే సో అతను ఫుల్ పీపీ అంటే ఆ equipment full N nine five mask అన్ని పెట్టుకుని సో మీ పక్కన ఉండొచ్చు. సో చాలా మంది పంపిస్తున్న ప్రశ్న ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ టైంలో కోవిడ్ నైన్టీన్ వస్తే బేబీ మీద ఏ ఎఫెక్ట్స్ ఉంటాయి? అసలు లిటరల్గా ఏ ఎఫెక్ట్స్ ఉండలేదండి.
దయచేసి ఎవరు కంగారు పడద్దు. సో మీరు ప్రెగ్నెన్సీ టైంలో ఉండి మీకు కోవిడ్ నైన్టీన్ వచ్చినా కూడా మీకు హ్యాపీగా హెల్తీ బేబీ, ఆరోగ్యకరమైన బేబీ పుడుతున్నారండి. అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్, ఎటువంటి Health ప్రాబ్లమ్స్ ఏమి బేబీస్కి డెవలప్ అవ్వట్లేదు. సో ఈ ప్రెగ్నెంట్ మదర్స్ అంతా బీ హ్యాపీ, మీరు పన్నెండు ఆరోగ్యమైన బిడ్డను కంటారు. ఇంకొంతమంది పంపిస్తున్న ప్రశ్న ఏంటంటే, సో ఇప్పుడు దాకా మేము రీసెంట్లీ మ్యారీడ్ అండి, ఈ కరోనా వైరస్ పాండమిక్లో మేము ప్రెగ్నెంట్ అవ్వచ్చా అంటే వాళ్ళు ముందే అడుగుతున్నారండి. సో హ్యాపీగా అవ్వచ్చండి. That is a personal choice, it is a decision taken by your husband and you అనమాట. సో మీ భర్త మీరు కలిసి మీరు తీసుకోవాల్సిన డెసిషన్ అండి, హ్యాపీగా అవ్వచ్చు. బట్ ఏంటంటే మీరు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే చాలా మంది పబ్లిక్ ఒక రకమైన స్ట్రెస్, యాంగ్జైటీ, ఒక రకమైన ఫియర్లో ఉంటున్నారండి. సో అవి కొంచెం ప్రెగ్నెన్సీ మీద ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఏంటంటే ఏమైపోద్ది, ఆ చుట్టుపక్కల ఏంటంటే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ నుంచి వాళ్ళు News ఇన్ అయ్యి they are getting scary అనమాట. సో ఇలాంటి స్ట్రెస్ఫుల్ టైమ్స్లో సో ఏంటంటే యూజువల్గా ఏంటంటే అవాయిడ్ చేస్తే మంచిది. But still it is a personal choice. మీరు కనుక ఈ టైంలో ప్రెగ్నెంట్ అవుదాం అనుకుంటే హ్యాపీగా అవచ్చు, there is nothing, so there is no problem regarding that. Next చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే ఏంటంటే ఈ లేబర్ టైంలో మాకు ప్రెగ్నెన్సీ ఈ లేబర్ టైంలో కోవిడ్ నైన్టీన్ వచ్చింది, ఏ పోస్ట్ పార్టం, సో పిల్లలకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చా? హ్యాపీగా ఇవ్వచ్చండి. ఈ బ్రెస్ట్ మిల్క్ అనేది బేబీస్కి చాలా అవసరం అండి, చాలా ఇంపార్టెంట్ కూడా. సో దయచేసి మీకు కోవిడ్ నైన్టీన్ ఉన్నా కూడా మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఆపక్కర్లేదండి. దయచేసి మాస్క్ వేసుకోండి, ఏ హ్యాండ్ హైజీన్, మీ చేతులు శుభ్రంగా కడుక్కుంటే కానీ బేబీని టచ్ చేయొద్దు. మీకు ఎప్పుడైనా దగ్గు వచ్చింది అనుకోండి, బేబీ మొహం మీద దగ్గద్దు. సో పక్కన సో అలా ఫేస్ పక్క తిప్పి అలా దగ్గండి, బేబీ మొహం మీద దగ్గొచ్చు. ఏ ఎప్పుడు వేరే మాస్క్. సో ఈ ప్రికాషన్ తీసుకుని హ్యాపీగా you can give breast feeding. So breast feeding ఆపాల్సిన, తల్లిపాలు ఆపాల్సిన అవసరం లేదు. మీకు కోవిడ్ నైన్టీన్ వచ్చినా కూడా మీరు తల్లిపాలు కంటిన్యూ చేయొచ్చు, ఆపాల్సిన అవసరం లేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఇదే చెప్తుంది, WHO, world health organisation కూడా don't stop breast feeding. Breast feeding తల్లిపాలు ఒక బిడ్డకి, ఒక బిడ్డ గ్రోత్కి, బిడ్డ ఫ్యూచర్కి కూడా చాలా అవసరం. దయచేసి తల్లిపాలు ఇస్తాం ఆపొద్దు, కానీ మీరు జాగ్రత్తలు తీసుకోండి, మాస్క్ వేసుకుంటూ, హ్యాండ్ హైజీన్, చేతులు కడుక్కుంటూ అన్ని హైజీన్ పాటించండి. ఇంకొక అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్ అండి ఒక రకమైన స్ట్రెస్, ఒక రకమైన డిప్రెషన్ లోన్ అవుతున్నారు. అయ్యి బాబాయ్ నాకు ఇప్పుడు కోవిడ్ వచ్చేస్తే ఏమైపోద్ది, బిడ్డకి ఏమైపోద్ది, నాకేమైపోద్ది అని చాలా మంది ఒక రకమైన స్ట్రెస్కి లోన్ అవుతున్నారండి. So you should know how to cope up with the stress and anxiety. So మీరు ఏంటంటే ఆ ముందు ఆఫ్ ఆల్ ఆ News చూస్తాం మానేయండి. సో ఆ News ఏమి చూస్తున్న కొంచెం స్ట్రెస్ యాంగ్జైటీ తగ్గుతుందండి. Eat healthy foods. So అన్ని రకాల ఆకుకూరలు, ఆల్ కలర్డ్ వెజిటేబుల్స్ అనమాట, అన్ని రకాల రంగులైన మీరు ఏంటంటే కూరగాయలు తినండి, అన్ని రకాల ఫ్రూట్స్ తినండి. మీరు పొద్దున్న ఎండలో కానీ సాయంత్రం ఎండలో కానీ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయండి. ఎప్పుడు మైండ్ పాజిటివ్గా ఉండండి. మీరు మెడిటేషన్ చేసుకోవచ్చు. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో మీరు ఏంటంటే వాట్సాప్ వీడియో కాల్స్ వీటితో టచ్లో ఉండొచ్చు. సో ఇవన్నీ మీరు చేస్తే ఆ స్ట్రెస్ యాంగ్జైటీ నుంచి మీరు బయట రాగలుగుతారు. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటేనండి, సో ప్రెగ్నెంట్ లేడీస్కి కోవిడ్ నైన్టీన్ వచ్చినా కూడా అందరికీ సీరియస్ అవ్వకుండా హ్యాపీగా తగ్గిపోతుందండి. సో ఎటువంటి సీరియస్ అవ్వట్లేదు, హ్యాపీగా ఎవ్రీ వన్ is recovering.
బిడ్డ కూడా కరోనా వైరస్ ట్రాన్స్మిట్ అవ్వదు. మీ బిడ్డ కూడా కరోనా వైరస్ వల్ల ఎటువంటి ఎఫెక్ట్స్ రావు. మీరు ఒక హెల్తీ బేబీని మీరు కంటారు. సో ఎటువంటి దయచేసి భయపడద్దు. దయచేసి ఎటువంటి స్ట్రెస్ యాంగ్జైటీకి లోను కావద్దు. అందరికీ నమస్కారం. Thank you.